హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, ఏంటి ఇంత పెద్ద పాత్రలు పెట్టి చూపిస్తుంది అనుకుంటున్నారా? నేనైతే దేవుడి కోసం ప్రసాదాలు అయితే చేస్తున్నానండి గుడి దగ్గరకు పంపించడానికి. ఈ ప్రసాదాలు చేసే ప్రాసెస్ చూడండి, నేను మొత్తం అయితే తీయలేకపోయాను, కానీ కొన్ని నాకు తెలిసినవి నేను చెప్తాను. ప్రసాదాలు చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది. అంటే ఎలాంటి జాగ్రత్తలు అంటే కొంచెం నియమంగా నిష్టగా చేయాల్సి ఉంటుందన్నమాట. నేను ఇంకా షాప్ దగ్గర నుంచి వచ్చేసి స్నానం చేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని స్టార్ట్ చేశాను. ఇక్కడ కే రెండు కేజీలన్నర బియ్యం అయితే పులిహోర చేస్తున్నాను. రెండు కేజీల శనగలు అయితే ఉడికించి పోపు పెట్టి పంపిస్తున్నాను అనమాట. దేవుడికి పెట్టేటప్పుడు వెల్లుల్లి ఉల్లి రెండు, అల్లం వెల్లుల్లి ఉల్లి వాడకూడదు అనమాట. ఇంకా అవి వాడకుండా చేస్తున్నాను. ఇక్కడ కొంచెం మనము అన్ని శుభ్రమైన పాత్రలు, అలాగే మనం నాన్ వెజ్ వండుకునేవి కాకుండా వండనివి అలాంటివి వాడుకోవాలన్నమాట దేవుడి దగ్గరకు వచ్చేసరికి. ఇంకొక విషయం అండి, ముఖ్యంగా ఆడవాళ్ళు నెలసరి టైంలో ముట్టుకున్న వస్తువులు దేవుడికి పెట్టడానికైతే ఉపయోగించకండి. నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఎందుకంటే మిగతా విషయాలలో ఇల్లు క్లీనింగ్, బట్టలు ఉతుక్కోవడాలు ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా, అవన్నీ నేనైతే మాట్లాడలేను. కానీ దేవుడి దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఖచ్చితంగా మనం ఆ టైంలో ముట్టుకున్న వస్తువులను మాత్రం దేవుడికి సమర్పించడానికి, వండడానికి మాత్రం అసలు ఉపయోగించకూడదండి. ఉపయోగిస్తే ఉపయోగిస్తే ఏమవుతుందంటే, నాకు తెలిసింది చెప్తున్నాను, అలా ఉపయోగించకూడదంట అసలు. నేనైతే ఫ్రెష్ బియ్యం అయితే తీసుకొచ్చాను షాప్ నుంచి. నేను అన్నీ ముట్టుకోను అనమాట. ఆ టైంలో అయితే నేను అన్నీ ముట్టుకోను. ఎవరమైనా కూడా ఏం చేస్తాము, ఎక్కువ ఎక్కువ ఇప్పుడు కా ఇప్పుడైతే ప్యాకెట్స్ షాప్లలో తెచ్చుకొని వాడుకుంటున్నారు, కానీ కొంతమంది బల్క్లో చేసి పెట్టుకుంటారు. పప్పులు కానీ కారం కానీ ఇలాంటివి, కారం పొడి, పప్పులు, చింతపండు ఇలాంటివి ఒకేసారి తెచ్చి పెట్టేసుకొని వాడుతూ ఉంటారు కదా. అవన్నీ ఎక్కువ మొత్తంలో ఉన్నవి ఆ టైంలో ముట్టుకోకుండా ఉండాలండి. మనం ముట్టుకోకుండా మనం కిచెన్లో వాడుకునే కొద్ది కొద్దిగా తీసి పెట్టుకొని వాడుకుంటాం కదా, అవిటి వరకు వాడేసుకోవచ్చు. అవి అయిపోతూ ఉంటాయి కదా, ఎక్కువ రోజులు, వారానికి ఒకసారి అయిపోతూ ఉంటాయి, పది రోజులకు ఒకసారి అయిపోతూ ఉంటాయి. కాబట్టి మళ్ళీ మనం డబ్బాలు కడిగేసి ఫ్రెష్గా తీసుకుంటూ ఉంటాం. కాబట్టి బల్క్లో ఎక్కువగా ఉన్నవి బియ్యం సంచులు కానీ ఇలాంటి పప్పు డబ్బాలు పెద్ద పెద్ద పది పది కిలోలు అలా ఎక్కువగా చేసి పెట్టుకుంటూ ఉంటారు కదా, అలాంటివి ఎక్కువ ఐటమ్స్ ముట్టుకోకండి. ఎందుకంటే అవి మనము ఎక్కువ ఎక్కువ ఉన్న ఐటమ్స్ ఎక్కువ రోజులు వాడతాము. ఇంకొకటి, దేవుడికి సమర్పించడానికి పండగలు వచ్చినప్పుడు, పూజలు వచ్చినప్పుడు చేస్తూ ఉంటాం కాబట్టి ఎక్కువగా ఉన్నాయి ముట్టుకోకండి. కొంచెం కొంచెంగా మనం కిచెన్లో ఎలాగో కిచెన్ దగ్గర కొంచెం కొంచెం చిన్న చిన్న డబ్బాలు పెట్టేసుకొని తీసి పెట్టుకుని వాడుకోవచ్చు. మనం వాడేసుకుంటాం, అయిపోతూ ఉంటాయి, మళ్ళీ డబ్బాలు క్లీన్ చేస్తాం, మళ్ళీ ఫ్రెష్గా తీసుకోవచ్చు అనమాట. మొత్తం ఎక్కువ మొత్తంలో ఉన్నాయి ఇప్పుడు ఆ టైంలో. ఇప్పుడు చాలామంది కారం పొడి ఆడించి పెట్టుకుంటారు సంవత్సరానికి సరిపడా.
ఫ్రిడ్జ్లో పెడుతున్నారండి. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు మీరు నెలసరి టైంలో తెరుస్తూ ఉంటారు, మోస్తూ ఉంటారు, ముట్టుకుంటారు. ఒకప్పుడు కారం పొడి ఎవరైనా ఫ్రిడ్జ్లో పెట్టేవాళ్ళ? ఎవరు పెట్టేవాళ్ళు కాదు, డబ్బాలలో పోసి పెట్టుకునేవాళ్ళు. మనం అలా ఎక్కువ మొత్తంలో ఉన్నప్పుడు మాత్రం ముట్టుకోకుండా ఉండాలండి. ఇప్పుడు మనం చట్నీలు పెడతాం కదా, పచ్చళ్ళు, మామిడికాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి లాంటివి పెట్టినప్పుడు కూడా ఆ టైంలో అస్సలు ముట్టుకోకూడదు అనమాట. ముట్టుకుంటే ఏమవుతుందంటే బూజు వచ్చేస్తుంది. ముట్టుకోకుండా ఉంటాం కాబట్టి అవి కూడా ఇప్పుడు ఫ్రిడ్జ్లలో పెట్టేసి ప్రతిసారి తీస్తున్నారు. అదైతే నాకు తెలిసి కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. నా ఫీలింగ్ మాత్రం చెప్తున్నాను ఇక్కడ, నేను ఎవరి ఫీలింగ్ చెప్పట్లేదు. మనం పచ్చడి తీయాలంటే కూడా ఒకప్పుడు తలస్నానం చేసి తీసేవాళ్ళనమాట జాడీలోంచి. నేనైతే ముట్టుకోకుండా ఒక పైన డబ్బాలో పెట్టేసి పెడతానండి. నేను ఫ్రిడ్జ్లలో ఏమీ పెట్టను అనమాట ఇంకా, ఎందుకంటే మనం ఎప్పుడంటే అప్పుడు ఫ్రిడ్జ్ తెరుస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం కాబట్టి పెట్టుకోము. దేవుడి విషయానికి వస్తే మాత్రం అన్నీ ఎక్కువ ఎక్కువ ఉన్నాయి ముట్టుకొని ఆ టైంలో ముట్టుకున్నవి వండి దేవుడికి మాత్రం పెట్టకండి. మిగతావి మీకు నచ్చినట్టున్నా పర్వాలేదు, కానీ దేవుడి విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలన్నమాట మనము. నేనైతే కొన్ని వస్తువులు అయితే కొన్ని కొన్నిగా డబ్బాలలో తీసి పెట్టుకుంటాను. ఆ టైం అయిపోగానే అవి అయిపోగానే కడిగేసి మళ్ళీ ఫ్రెష్ తీసుకుంటాను అనమాట. అలా ఉంటుంది. మిగతా విషయాలు మనం అన్నీ పాటించలేం. కొన్నిసార్లు అన్నీ పాటించాలంటే కూడా కుదరదు. చాలామంది ఆ టైం రాగానే ఇంకా ఇల్లంతా క్లీనింగు, బెడ్షీట్స్ క్లీనింగు, కర్టెన్స్ అని అవన్నీ ఇవన్నీ కడగడాలు రుద్దడాలు చేస్తూ ఉంటాం కదా. అవన్నీ అందరం చేయలేం. కానీ కనీసం దేవుడి విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందని నా ఫీలింగ్ అండి. నా ఫీలింగ్ నేను చెప్తున్నాను. ఈ విషయం గురించి మాట్లాడేటంత స్థాయి అంటే అంత తెలివి తెలివని కాదు, అంత అనుభవం అయితే లేదు, కానీ నాకు తెలిసింది నాకు తెలిసింది చెప్తున్నాను. కనీసం ఈ దేవుడికి వండే వస్తువులైనా కూడా ఫ్రెష్వి అలా అలాంటి టైంలో ముట్టుకొని వాడితే బెటర్ అని నా ఫీలింగ్ అనమాట. నేను ఇక్కడైతే ప్రసాదాలు ఆల్మోస్ట్ రైస్ వండేసాను, పక్కన పెట్టేశాను. శనగలు కూడా ఉడికిపోయాయి అనమాట. మొత్తం ప్రాసెస్ అంతా వీడియో తీద్దామని పెట్టాను, కానీ టైం అయిపోవడం వల్ల నాకు హడావిడి అయిపోయింది అనమాట. ఇంకా గుడి దగ్గరికి సెవెన్ టెన్ సెవెన్ ట్వంటీ వరకు పంపించాలి. నాకు ఇంట్లోనే seven twenty five seven thirty వరకు టైం అయింది. ఇంకా కొంచెం హడావిడి అయిపోయి ఆపేసాను. మొత్తం ప్రాసెస్ అయితే తీయలేకపోయాను అనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే ఇంకా పోపు పెట్టే టైంకి ఇంకా వెళ్ళాలి వెళ్ళాలి అని హడావిడి అయిపోయింది అనమాట. తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి, మళ్ళీ ఎయిట్ అయింది అనుకోండి అందరూ వస్తారు వెళ్ళిపోతారనమాట పూజ అయిపోగానే. అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసే టైంలో ఇంకా నేను వీడియోకి అయితే పెట్టలేదు, సగం వరకు తీసానమాట. మనం దే ఇది శనగలు ఏంటంటే పోపు పెడతాం కానీ ఓన్లీ పచ్చిమిర్చి, నూనె, జీలకర్ర ఆవాలు అంతే అండి. అల్లం వెల్లుల్లి కానీ వెల్లుల్లి కానీ ఉల్లి కానీ అసలు వాడకూడదు అనమాట దేవుడికి. పులిహోర కూడా చింతపండు పులిహోర చేశారనమాట. నిమ్మకాయది కాకుండా దేవుడికి పెట్టేటప్పుడు చింతపండు పులిహోర చేస్తే మంచిదని విన్నాను కాబట్టి ఇక్కడ చింతపండు పులిహోరనే చేస్తున్నాను.
చూడండి ఇక్కడ ఇంకా నాకైతే చాలా లేట్గా రావడం వల్ల హడావిడి అయిపోయింది అనమాట. వచ్చి ఇల్లు క్లీన్ చేసుకొని స్నానం చేసి వంటకు పెట్టేసరికి కొంచెం లేట్ అయిపోయింది. నేను ఇంకొంచెం ముందు వచ్చుంటే బాగుండు అనిపించింది అనమాట. ఇంకా తప్పదు కదా, అక్కడ చూసుకోవాలి ఇక్కడ చూసుకోవాలి అన్నట్టుగా అయ్యింది. మొత్తానికైతే ఫినిష్ చేసేసానండి. చూడండి నేను ఆయిల్ డబ్బా కూడా ఫ్రెష్ తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఇంతకుముందు ఉంది ఇంట్లో వాడింది, కానీ ఇంకా అది మనం ఎప్పుడంటప్పుడు ముట్టుకుంటూ ఉంటాం కదా, ఎందుకులే దేవుడి విషయంలో అని చెప్పేసి నేనైతే ఇలానే చేస్తానండి. దేవుడి కోసం సపరేట్గా తీసుకొస్తాను దీపారాధనకు కూడా. ఇంకా ఆ టైంలో ఆడవాళ్ళు దూరంగా ఉన్న టైంలో అయితే అన్నీ ఎలా పడితే అలా ముట్టుకోను అనమాట. కొన్ని నియమాలు పెట్టుకుంటాను నాకంటూ. ఎవరి అంటే ఎవరి పరిస్థితిని బట్టి, ఎవరి వాళ్ళ జీవన విధానాన్ని బట్టి ఉంటుంది ఇది. అందరూ అలా చేయాలని లేదు, అందరూ ఇలా చేయాలని లేదు. కాకపోతే దేవుడి విషయంలో మాత్రం ఇలా అదే టైంలో ముట్టుకున్న, ఇప్పుడు ఆ టైంలో ముట్టుకున్న రైస్ ఉంటాయి కదా, అదే రైస్ తెచ్చి దేవుడికి వండి పెట్టడం, ఆ టైంలో ముట్టుకున్న పప్పు కానీ తెచ్చి పప్పుతో ఏదైనా వస్తువు చేసి పెట్టడం, అలా మాత్రం చేయకండి. కొన్ని పాటించుకోవాలి మనం. ఎక్కువ ఎక్కువ ఉన్నాయి వేరే డబ్బాలలో పోసి పెట్టుకొని కిచెన్లో కొద్ది కొద్దిగా పెట్టుకున్నాం అనుకోండి, మనకు వారానికి సరిపడా, మనకు ఆ వారంలో డేట్ వచ్చినా ఆ వారంలో అది అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ వీక్కి మనం ఎలాగో అయిపోయినప్పుడు డబ్బాలు క్లీన్ చేస్తాం, తూడ్చాం, మళ్ళీ ఫ్రెష్ పోసుకుంటాం కదా. అలా జరుగు అలా పెట్టుకోవడం వల్ల మంచిది అంటున్నాను. ప్రతిదీ పాటించాలంటే కుదరదు, కానీ ఈ చిన్న చిన్నవి పాటించుకోవచ్చు అనమాట. ఇంకా మనం వారంలో అయిపోయిన తర్వాత క్లీన్ చేస్తాం, మళ్ళీ కొత్తవి పోసుకుంటాం. ఆ వారంలో మనకు ఆ టైం అయిపోయింది అనుకోండి, ఇంకా మనం ఎక్కువ ఉన్నాయి ముట్టుకోకుండా ఉంటాం కదా అని అంతే. నాకు అనిపించింది నేను చెప్తున్నాను. మిగతా అవి పాటించినా పాటించకపోయినా దేవుడి విషయంలో మాత్రం ఆ టైంలో ముట్టుకున్న వస్తువులతో మాత్రం అస్సలు వండకండి. మీరు వండి పెట్టకపోయినా పర్వాలేదు, చిన్న బెల్లం ముక్క పెట్టి దేవుడా అని నమస్కారం చేసుకున్నా పర్వాలేదు, కానీ అలా మాత్రం చేయకూడదని నా ఫీలింగ్ చెప్తున్నాను. నా ఇన్నర్ ఫీలింగ్ నేను పాటిస్తాను కొన్ని కొన్ని కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇక్కడైతే నేనైతే ఇంకా నాకు హడావిడి ఎక్కువైపోయిందండి, మొత్తానికి రెడీ చేసేసాను. పంపించిన తర్వాత, ప్యాక్ చేసి పంపించిన తర్వాత ఇల్లు ఎలా ఉందో చూపిస్తాను మీకు. నేను చివరి వరకు అయితే వీడియో తీయలేకపోయాను అనమాట. నాకు కొంచెం హడావిడి అయిపోయింది, లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని చెప్పేసి హడావిడిలో పడిపోయాను. చూడండి ఇంక ఇలా ఉంటుందన్నమాట. ఒక్కరమే ఉంటే కూడా కొంచెం ఇబ్బంది, ఎవరైనా తోడుగా ఉంటే పర్వాలేదు. కానీ ఇంకా దేవుడి విషయంలో ఎవరిని పిలిచిన పక్క వాళ్ళని వాళ్ళు స్నానం చేసి వస్తారా లేదా అని నాకు అనిపించి నేనే చేసుకుందాంలే అని చెప్పేసి నేనే ఇక్కడ ప్రిపరేషన్ అయితే చేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ పల్లీలు వేయించే వరకు అయితే చేశాను.
ఇక్కడ వరకు అయితే రికార్డ్ అయిందండి, మొత్తం అయితే చేయలేకపోయాను అనమాట హడావిడి వల్ల. ఇంకా చూడండి ఇక్కడ ఇంకా నేను మొత్తం ప్యాకింగ్ చేసిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను మీకు.
డబ్బాలలో పెట్టేసి పంపించిన తర్వాత హడావిడి అయిపోయింది అనమాట. ఇంకా నాకు కొంచెం ముందు వచ్చింటే బాగుండనే ఫీలింగ్ కూడా వచ్చింది. ఇదేనండి వాళ్ళ వీడియో. నాకు తెలిసింది, నా ఒపీనియన్ నేను తెలుసుకుంది, నాకు అనిపించింది నేను చెప్పాను. అందరూ అన్ని అన్నీ పాటిస్తారో లేదో నాకు తెలియదు, కానీ దేవుడి విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలని అనుకుంటున్నాను. నేనే కాదు ఎవరైనా కూడా. నేను చెప్పింది తప్పుగా అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. చూడండి పంపించిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఇంకా మొత్తం క్లీన్ చేసేసరికి చాలా టైం పట్టింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.